అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ. అప్పటికే రెండు బైపాస్ సర్జరీలు చేయించుకున్న విశ్వకర్మకి ఆ ప్రకటన మొదట ఆశ్చర్యాన్ని కలిగించినా పోను పోను ఆసక్తిని, ఆ తర్వాత ఆశని రేకెత్తించాయి. ఆ రోజు సాయంత్రం దాకా ఆలోచించి చివరికి అందులో ఉన్న ఫోన్ నెంబర్కి ఫోన్ చేశాడు. మర్నాడు ఉదయం పది గంటలకి అపాయింట్మెంట్ ఇచ్చారు వాళ్ళు. ఇక రాత్రి ఎంత ప్రయత్నించినా నిద్ర పట్టలేదు అతనికి. మళ్ళీ ఒకసారి లేచి దిండు కింద దాచుకున్న ఆ కాగితాన్ని మళ్ళీ తీసి చూసుకున్నాడు. వైద్యరంగంలో సరికొత్త సాంకేతిక విప్లవం, ఎలక్ట్రానిక్ అవయవాలు. మీ శరీరంలో గుండె, లివర్, మెదడు లాంటి ఏ భాగమైనా ఇక పనిచేయనని మొరాయిస్తుందా? అయితే వెంటనే రండి. మా డాక్టర్ త్రినేత్రం ఆధ్వర్యంలో తయారైన ఎలక్ట్రానిక్ అవయవాన్ని అమర్చుకుని వెళ్ళండి. వివరాలకు సంప్రదించండి Panchabhuta multi speciality hospital and transplantation centre. మళ్ళీ మళ్ళీ చదువుకుని తృప్తిగా అనిపించాక మంచం మీద పడుకుని కలత నిద్రపోయాడు విశ్వకర్మ. పంచభూత హాస్పిటల్కి వెళ్ళి రిసెప్షన్లో తన పేరు వివరాలు చెప్పాడు. రిసెప్షన్ వెంటనే ఎవరో డాక్టర్కి ఫోన్ చేసి ఆయన వచ్చారు అంది క్లుప్తంగా. అంత క్లుప్తంగా చెప్పిన ఆమె గొంతులో ఉన్న ఉత్సుకతని గమనించి నవ్వుకున్నాడు విశ్వకర్మ. మరు నిమిషంలో హాస్పిటల్ మొత్తం కలకలం రేగింది. దాదాపు ఐదుగురు డాక్టర్లు, నలుగురు నర్సులు పరుగులాంటి నడకలో అతను కూర్చుని ఉన్న లాబీలోకి వచ్చి నిలబడ్డారు. మిస్టర్ విశ్వకర్మ? అడిగాడు అందరిలో చురుకైన వాడిలా కనపడుతున్న డాక్టర్. విశ్వకర్మ నిలబడి తల ఊపాడు. ఓహ్, వెరీ గ్లాడ్. నా పేరు డాక్టర్ త్రినేత్రం. రండి, నా ఛాంబర్లోకి వెళ్ళి మాట్లాడుకుందాం అంటూనే ముందుకు కదిలాడు అతను. ఆ వెనకాలే విశ్వకర్మ, అతని వెనకాల హాస్పిటల్ స్టాఫ్ మొత్తం కదిలారు. ఏసీలో చల్లబడిపోయిన ఒక గదిలోకి వెళ్ళి త్రినేత్రం వెనక్కి తిరిగి విశ్వకర్మని సాదరంగా ఆహ్వానించాడు. ఆ వెనకే వస్తున్న పరివారాన్ని వద్దని కళ్ళతోనే వారించి పంపించాడు. కూర్చోండి అన్నాడు సీటు చూపిస్తూ. విశ్వకర్మ చుట్టూ పరికించి చూశాడు. గది మొత్తం చాలా కుదురుగా సర్దినట్లు ఉంది. ఏ డాక్టర్ దగ్గరైనా కనిపించే స్టెథోస్కోపు, ప్రిస్క్రిప్షన్ ప్యాడ్ లాంటివి ఏమీ అక్కడ లేకపోవడం గమనించాడు. గోడల మీద మొత్తం రకరకాల మానవ అవయవాల ఫోటోలు, వాటి పక్కనే చిన్న చిన్న కంప్యూటర్ పరికరాల లాంటి ఎలక్ట్రానిక్ అవయవాలు ఉన్నాయి. గుండెకు సంబంధించిన ఫోటో, దాని పక్కనే చిన్న స్పీకర్ లాంటి పరికరాన్ని చూసి అదే తన గుండె స్థానంలో చేరబోతోంది అనుకుని ఒక్కసారి గుండెని తడుముకున్నాడు. ఓకే మిస్టర్ విశ్వకర్మ, మీరు ఇచ్చిన వివరాల ప్రకారం మీరు గుండె మార్పిడి కోరుకుంటున్నారు. Well, very good. చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు. రెండుసార్లు అటాక్ వచ్చిందని చెప్పారు. ఇంకోసారి వచ్చిందంటే ప్రాణానికే ప్రమాదం. మీకు తెలిసే ఉంటుందిలేండి, డాక్టర్ కన్నా రోగికి అనుభవం ఎక్కువ కదా అంటూ జోక్ వేసిన వాడిలాగా నవ్వాడు. విశ్వకర్మ జోక్ అర్థం కాని వాడిలాగా ముఖం పెట్టి తల ఆడించాడు. సరే, ఎలాగూ అన్నింటికీ సిద్ధపడ్డారు కాబట్టి అసలు విషయానికి వస్తాను. మీకు అమర్చడానికి ఎలక్ట్రానిక్ గుండె రెడీగా ఉంది. దానికి సంబంధించిన షరతులు, ఎలా వాడుకోవాలో ఆ వివరాలు అన్నీ మాన్యువల్స్ డాక్యుమెంట్స్లో ఉన్నాయి. అవన్నీ పూర్తిగా చదివి అందులో ఉన్న కండిషన్స్ మీకు ఓకే అయితే కింద సంతకాలు పెట్టండి అంటూ దాదాపు వంద పేజీలు ఉన్న ఫైల్ని అతని ముందు పెట్టాడు.
చదువుతూ ఉండమని చెప్పి త్రినేత్రం బయటికి వెళ్ళాడు. ఎప్పుడెప్పుడు గుండె మార్చుకుందామా అని తొందరలో ఉన్న విశ్వకర్మకి ఆ ఫైలు చూసేసరికి నిరుత్సాహం కమ్ముకుంది. సంతకం చేయడం ఎలాగూ తప్పదు కాబట్టి చదవడం ఎందుకని అనుకుని కొన్ని సాగితాల మీద కాగితాల మీద టకటకా సంతకాలు పెట్టేశాడు. అందులో అక్కడక్కడ ఆ మిషన్కి సంబంధించిన ఫోటోలు, అది వాడాల్సిన విధానం వంటి వివరాలు ఉన్నాయని గమనించాడు. కానీ వాటిని చదవలేదు. అవసరమైతే అన్నీ డాక్టరే చెప్తాడని అతని అభిప్రాయం. డాక్టర్ త్రినేత్రం తిరిగి వచ్చాక ఫైలులో సంతకాలు పెట్టి ఉండడం చూసి అన్నీ చదివారా అని అనుమానం వెలిబుచ్చాడు. విశ్వకర్మకి ఏం చెప్పాలో తెలియక చదివినట్లే తల ఊపాడు. అన్ని పేజీలు ఇంత తొందరగా చదివారంటే నేను నమ్మను. మీరు సంతకాలు చేశారు కాబట్టి ఇక నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు. కానీ కొన్ని ముఖ్యమైన విషయాలు మీకు చెప్పాలి అంటూ ఒక్క క్షణం తటపటాయించి మళ్ళీ కొనసాగించాడు. మీకు ఇప్పుడు అమర్చబోయేది ట్రయల్ ప్యాక్. వారం రోజులు వ్యాలిడిటీ ఉంటుంది. ఆ తర్వాత ఎలానూ మీరు రెన్యువల్ చేయించుకుంటారు. అలా చెయ్యని పక్షంలో మరో వారానికి మా పరికరాన్ని తిరిగి తీసేసుకునేందుకు అవకాశం ఉంటుంది. ఇందులో ప్రతి నెల రెంటల్ ప్యాక్ ఉంది. లేదా మొత్తం ఒకేసారి కట్టే అవకాశం కూడా ఉంది అంటూ ఇంకా ఎన్నో వివరాలు చెప్పాడు. అన్నింటికీ తలాడించాడు విశ్వకర్మ. ఒకవేళ నాకు రెన్యువల్ వద్దనిపిస్తే అడిగాడు విశ్వకర్మ. వద్దంటే ఆ ఇన్స్ట్రుమెంట్ తీసేస్తాము. తీసేసి మళ్ళీ నా గుండె నాకు పెట్టేస్తారా? ఏం మాట్లాడుతున్నారు మిస్టర్ విశ్వకర్మ? ఒకసారి తీసేసిన గుండె ఇంకా ఎందుకు పనికిరాదు. ఈ వివరాలన్నీ మీకు ఇచ్చిన మాన్యువల్లో ఉన్నాయి. అందుకే మీరు దాన్ని ఒకసారి చదవడం మంచిది చెప్తున్న డాక్టర్ మాటలకి అడ్డుపడ్డాడు విశ్వకర్మ. నాకు మాన్యువల్స్, ఇన్స్ట్రక్షన్స్ చదివే అలవాటు లేదు. మీ పని మీరు కానివ్వండి చెప్పాడు స్థిరంగా. చేసేది లేక డాక్టర్ ఒప్పుకున్నాడు. ఆపరేషన్ జరిగిపోయింది. విశ్వకర్మ ఇప్పుడు పూర్తిగా మారిపోయాడు. కొత్త గుండెతో కొత్త రక్తం పుట్టుకొచ్చిన కుర్రవాడిలా ప్రవర్తిస్తున్నాడు. రోజుకి నాలుగు పెట్టెల సిగరెట్లు తాగుతున్నాడు. ఎందుకురా అన్ని తాగుతావు, నీ గుండె ఆగిపోగలదు జాగ్రత్త అని అతని స్నేహితుడు సురేష్ అంటే గట్టిగా నవ్వేశాడు. నా గుండె స్టీల్ రా స్టీల్, గుండేసి పేల్చినా పేలదు అంటూ ఇంకా నవ్వాడు. మరోసారి బస్ స్టాప్లో ఉన్నప్పుడు పక్కనే నిలబడ్డ అమ్మాయిని చూసి మనసు పారేసుకున్నాడు. కొత్త గుండె కదా, కొత్త కొత్త కోరికలు కూడా పుట్టుకొస్తున్నాయి. అదే విషయాన్ని అమ్మాయికి చెప్తే గొడవ గొడవ చేసి దాదాపు పోలీసులు వచ్చేదాకా చేసింది. ఆ వచ్చిన పోలీసుల్లో పరిచయం ఉన్నతను ఉన్నాడు కాబట్టి బయటపడ్డాడు. మరో రోజు చాలా కాలంగా చూడాలి అనుకుంటున్న హర్రర్ సినిమాల డీవీడీలు తెచ్చుకుని అర్ధరాత్రి దాకా అవే చూశాడు. ఇప్పుడు అతని గుండెల్లో భయం అనేదే లేదు కాబట్టి ఆ హర్రర్ సినిమాలన్నీ కామెడీ సినిమాలాగా అనిపించాయి. ఆ రోజు నుంచి మూడు రోజుల పాటు గుండెలేని మనిషిగా ఒక కొత్త లోకాన్ని చూస్తున్న అనుభూతి పొందాడు విశ్వకర్మ. మూడో రోజు రాత్రి ప్రశాంతంగా నిద్రపోయాడు. కానీ తెల్లవారుజామున నాలుగు గంటలకి ఛాతీలో నొప్పిగా అనిపించి లేచి కూర్చున్నాడు. ఇంతకుముందు రెండు సార్లు హార్ట్ అటాక్ వచ్చినవాడు కాబట్టి ఇప్పుడు వస్తున్న నొప్పి అలాంటిదే అని అర్థం చేసుకున్నాడు. అయితే నిజం గుండె ఉన్నప్పుడు ఒక టాబ్లెట్ వేసుకుంటే సరిపోయేది. ఇప్పుడు ఏం చేయాలో తెలియదు.
ఆ మాన్యువల్ చదివినా బావుండేది అనుకున్నాడు. అప్పటికప్పుడు ఎక్కడో పడేసిన మాన్యువల్ కోసం వెతికి తీసేసరికి అర్ధగంట పట్టింది. నొప్పి ఇంకొంచెం ఎక్కువైంది. మాన్యువల్లో ఉన్న కాల్ సెంటర్కి ఫోన్ చేశాడు. హలో అంది తీయని కంఠం. హలో, నా పేరు విశ్వకర్మ. మొన్ననే ఎలక్ట్రానిక్ గుండె పెట్టించుకున్నాను. పరిచయం చేసుకున్నాడు విశ్వకర్మ. మీ గుండె నెంబర్ చెప్పండి అలవాటైన తరహాలో అడిగిందా అమ్మాయి. నెంబరా? అదేంటో నాకు తెలియదు. ఎక్కడుంటుంది? మీ గుండె మీదే రాసి ఉంటుంది, వెతకండి. అమ్మాయి, నువ్వేం మాట్లాడుతున్నావో తెలుస్తోందా? లోపల ఉన్న గుండెని తీసి ఎలా చూస్తారు? కోపంగా అడిగాడు విశ్వకర్మ. అయితే మీ ఫైలులో ఒక గ్రీన్ కలర్ పేపర్ ఉంటుంది, అందులో చూసి చెప్పండి అంది ఆ అమ్మాయి. అతను చెప్పాడు. మీ ప్రాబ్లం చెప్పండి. నొప్పి, గుండెల్లో నొప్పి పుడుతుంది. మా రికార్డ్స్ ప్రకారం అంతా కరెక్ట్గానే ఉందే. ఈ మధ్య మీరేమైనా నదిలో కానీ సముద్రంలో కానీ దూకారా? లేదే. పోనీ అతి చలి ప్రదేశానికి కానీ ఎడారు లాంటి వేడి ప్రదేశానికి కానీ వెళ్ళారా? లేదే. ఆ అమ్మాయి ఇలాంటి ప్రశ్నలు చాలా అడిగింది. అప్పటికే నొప్పి ఎక్కువై కూలబడిపోయాడు విశ్వకర్మ. దాదాపు పన్నెండు ప్రశ్నల తర్వాత ఆ అమ్మాయి చెప్పింది. సార్, నాకు తెలిసినంతవరకు సమస్య ఎక్కడ ఉందో అర్థం కావడం లేదు. ఒకసారి హాస్పిటల్కి తొమ్మిది గంటలకు రండి. అన్నట్టు వచ్చేటప్పుడు మీ హార్ట్ ఫుల్ ఛార్జింగ్ ఉండేట్టు చూసుకోండి. మధ్యలోనే అందుకున్నాడు విశ్వకర్మ. ఏమన్నావు? ఛార్జింగ్ ఫుల్గా ఉండాలా? అంటే ఈ గుండెని ఛార్జింగ్లో పెట్టాలా? అడిగాడు కొత్త విషయం విన్నవాడిలాగా. అవునండి, ఆ విషయం మాన్యువల్లో ఉంది కదా, చదవలేదా? అయితే మీరు గుండె పెట్టించుకున్న తర్వాత ఒక్కసారి కూడా ఛార్జింగ్ చేయలేదా? అడిగింది ఆందోళనగా. లేదు, చేయలేదు అన్నాడు విశ్వకర్మ. ఓ my God, అర్జెంటుగా ఛార్జింగ్ పెట్టండి, లేదంటే అది స్విచ్ ఆఫ్ అయిపోతుంది. దాదాపు అరిచినంత పనిచేసింది ఆ అమ్మాయి. విషయం అర్థమైన వెంటనే మాన్యువల్ ముందేసుకుని ఎలా ఛార్జింగ్ చేయాలా అని వెతికాడు విశ్వకర్మ. అది తెలుసుకునేసరికి పావుగంట పట్టింది. దాదాపు కదలలేని స్థితిలో ఛార్జర్ తగిలించుకొని అతి కష్టం మీద ప్లగ్లో పెట్టాడు. టప్, పవర్ కట్. నేటి నుంచి ఉదయం మూడు గంటల పవర్ కట్. పేపర్లో వార్త చూస్తూ నేలకి ఒరిగిపోయాడు విశ్వకర్మ.